Hi friend, today topic తిరుపతిలో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆవిర్భావం. సప్తగిరుల నడుమ వెలసిన దివ్యక్షేత్రం తిరుమల. అక్కడ వెలసిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అనేది కోట్లాది భక్తుల జీవితాల్లో ఒక దివ్యానుభూతి. అసలు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శించని వారే ఉండరు అని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. తిరుపతి నగరం ఈ పవిత్ర గిరులకు చేరుకునే ద్వారం. ప్రతిరోజు లక్షల మంది భక్తులు ఈ పవిత్ర మార్గాన్ని ఎక్కి గోవిందా గోవిందా అంటూ స్వామి దివ్య దర్శనం పొందుతారు. శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దేవుడు శ్రీ మహావిష్ణు అవతారంగా ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. భక్తుల ప్రార్థనలు వినిపించే, వారి బాధలు తీర్చే, ఆశీర్వదించే స్వామి వెంకటేశ్వరుడు ప్రపంచంలో అత్యంత భక్తి విశ్వాసాలకు నిలయమైన దేవుడు. తిరుపతి భక్తి యొక్క నాడి, తిరుమల దైవానుభూతి యొక్క నిలయం. ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవిర్భావం కథ, తిరుమల మరియు ఆలయ చరిత్ర, రోజువారీ సేవలు మరియు ఈ క్షేత్రం వెనుకనున్న అద్భుత ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకుందాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పురాణ కథనంలో విష్ణువు శ్రీనివాసుడిగా భూమిపై అవతరించి పద్మావతిని వివాహం చేసుకున్నారు. ఈ వివాహం తర్వాత ఆయన తిరుమలలో స్థిరంగా ఉండాలని నిర్ణయించారు. ఈ కథనం భక్తులకు తిరుమలను దైవీయ క్షేత్రంగా భావించేలా చేసింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల కొండల్లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భారతదేశంలో అత్యంత పవిత్రమైన, సంపన్నమైన క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. తిరుమలలో స్వామివారి ఆవిర్భావం. ఇది తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవిర్భావ గాథలో మొదటి మరియు అత్యంత ముఖ్యమైన అధ్యాయం. ప్రపంచం ఆరంభమయ్యి యుగాలు మారుతూ ఉన్న ఒక మహాప్రశ్న దేవతల మనసులో తలెత్తింది. భూమిలో ధర్మం క్షీణిస్తున్నది, పాపాలు పెరుగుతున్నాయి. ఎవరు పరమేశ్వరుడు, ఎవరి ఆరాధన ఫలప్రదమని. అప్పుడే ఋషులందరూ మహర్షి భృగుని ఆ దైవ సత్యాన్ని తెలుసుకోమని కోరారు. భృగు మహర్షి త్రిమూర్తుల వద్దకు వెళ్లి పరీక్షించాలనుకున్నాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురిలో ఎవరు భక్తుల పట్ల దయావంతుడు అనేది. అప్పుడే భృగు మహర్షి మొదట బ్రహ్మలోకానికి చేరాడు. బ్రహ్మదేవుడు తన తపస్సులో ఉండి సరస్వతీదేవితో ధ్యానంలో ఉన్నాడు. అయితే భృగు మహర్షి వచ్చాడని గమనించకపోవడంతో ఋషి ఆగ్రహించాడు. ఎంత గర్వం సృష్టికర్త అయిన నీకు, నీవు భక్తుణ్ణి గౌరవించకపోతే నీలో అహంకారం వాసం చేసిందని అర్థం అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు. తర్వాత ఆయన కైలాసానికి చేరాడు. శివుడు పార్వతితో క్రీడలో నిమగ్నమై ఉన్నాడు. భృగు మహర్షి వచ్చిన వార్త తెలిసినా ఆయనను వెంటనే ఆహ్వానించలేదు. దాంతో భృగు మహర్షి మరింత ఆగ్రహించాడు. అప్పుడు శివ, నీలో కూడా తపస్సు కన్నా స్వీయానందం ఎక్కువ, నీలో కరుణ లేదు అని కైలాసం విడిచి వైకుంఠానికి బయలుదేరాడు. ఇక భృగు మహర్షి వైకుంఠం చేరుకున్నాడు. శ్రీ మహావిష్ణువు శేషతలపై యోగ నిద్రలో ఉన్నాడు. తన ప్రియమైన లక్ష్మీదేవి పాదాల వద్ద కూర్చొని ఉన్నది. భృగు వేచి చూశాడు. కాని స్వామి కళ్ళు తెరవలేదు. దాంతో ఋషి కోపంతో ఊగిపోయాడు. ఇక ఆగ్రహం తట్టుకోలేక లక్ష్మీ నివాసమైన శ్రీహరి గుండెపై కాలితో తన్నాడు. దాన్ని చూసిన లక్ష్మీదేవి చాలా ఆశ్చర్యంతో లేచి, దేవా, ఈ అవమానం నీకు తట్టిందా అని విలిపించింది. కానీ శ్రీహరి మాత్రం ప్రశాంతంగా నవ్వుతూ భృగుని కాళ్లను పట్టుకొని, మహర్షి, నీ పాదం నన్ను తాకడం వల్ల నాకు పుణ్యం కలిగింది, నీ పాదాల వల్ల నా ఛాతి పవిత్రమైంది అని అన్నాడు. ఆ దృశ్యం చూసి లక్ష్మీదేవి మనసు బాధతో నిండిపోయింది. నిన్ను అవమానించిన వారికి కూడా క్షమ చూపుతున్నావు, ఇలాంటి లోకంలో నేను ఉండలేను అని లక్ష్మీదేవి వైకుంఠం విడిచి భూమిపైకి వెళ్లిపోయింది.
ఆమె భూమిపైకి వచ్చి కర్ణాటక ప్రదేశ్లోని కోలాపూర్ సమీపంలో ఒక పర్వత ప్రాంతంలో నివసిస్తూ ఘనమైన తపస్సు ప్రారంభించింది. అలా భూమిపై లక్ష్మీదేవి తపస్సుతో వైకుంఠ కాంతి క్రమంగా భూలోకాన్ని ఆవహించింది. ఆమె విరహ తపస్సే భూమిపై శ్రీ మహావిష్ణు అవతరించడానికి మూల కారణమైంది. అంతలోనే విష్ణుమూర్తి తన ప్రియమైన లక్ష్మీదేవిని వెతుకుతూ వైకుంఠం విడిచి భూలోకానికి వెతుక్కుంటూ వచ్చాడు. వెంకటేశ్వర స్వామి భూలోకంలో శ్రీనివాసగా అవతరించాడు. భూమాత ఆశీర్వాదంతో ఆయన శేషాచల పర్వతం తిరుమలలో నివాసం ఏర్పరచుకున్నాడు. పర్వతాలు, నదులు, వనాలు అంతా ఆయన ఆగమనం చూసి ఆనందంతో ప్రకాశించాయి. ఆయన వచ్చాక ఆ ప్రాంతం దివ్యంగా మారింది. ఆయన అప్పుడు పాపమోచన పరిష్కరిణి సమీపంలో ఒక ఆశ్రమం తీసుకొని అరణ్య జీవుల మధ్య నివసించసాగాడు. వకులాదేవి అనే వృద్ధ భక్తురాలు ఆయనను చూసి నీవు నా కుమారుడిలా ఉన్నావు అంటూ ప్రేమతో సేవ చేయడం ప్రారంభించింది. వకులాదేవి నిజానికి శ్రీకృష్ణుని యశోదమ్మ అవతారం. కృష్ణావతారంలో తన కుమారుడికి వివాహం జరగడం చూడలేకపోయింది. అందుకే ఈ జన్మలో శ్రీనివాసుడిని అల్లుడుగా పద్మావతిని పరిచయం చేయడానికి అవతరించింది. ఒకరోజు శ్రీనివాసుడు వేటకు వెళ్లి నీరజ పుష్పం వంటి కాంతివంతమైన పద్మావతి అనే రాజకుమారిని చూశాడు. ఆమె ఆకాశరాజ కుమార్తె. ఆమెను చూడగానే ఆయనకు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి గుర్తుకు తెచ్చుకున్నాడు. అది భూమిపై పునః సమాగమనం లాంటిది. పద్మావతి దేవి నిజానికి లక్ష్మీదేవి అవతారమే. ఆమె వెంకటేశ్వరుని భూలోకంలో వివాహం చేసుకొని తిరిగి కలుసుకోవడం అనేది ముందే దేవతల సంకల్పం. ఇలా శ్రీనివాసుడు లక్ష్మీదేవిని వెతుకుతూ భూమికి వచ్చి ఆమె అవతారమైన పద్మావతిని కనుగొన్నాడు. వారి కలయికే తిరుమలలో జరిగే పద్మావతి శ్రీనివాస కళ్యాణంకు మూలం. ఇలా శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకున్న తరువాత తిరుమల పర్వతంలో శాశ్వతంగా నివసించాలని సంకల్పం చేసుకున్నాడు. ఆ సమయంలో భక్తులకు, దేవతలకు భూమానికి ఒక అపూర్వ దర్శనం కావాలనిపించింది. ఆయన శరీరానికి మృదువైన నీలం వర్ణం వచ్చింది. ముఖంలో కమలాకృతి చక్రములు వెలిగాయి. శంకు, చక్రం, గద, పద్మం ప్రతి అంశం దివ్యముగా మెరుపుల్లా ప్రకాశించింది. ఈ దివ్య రూపమే శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూ విగ్రహం. అది ఎప్పటికీ భక్తుల కోసం దర్శనమీయడానికి శిలారూపంలో నిలిచిపోయింది. అలా భక్తుల కోసం, కలియుగ భూమి కోసం శ్రీనివాసుడు శిలారూప స్వరూపంలో ఏడు కొండలపైన నిలిచాడు. అందుకే తిరుమలలోని వెంకటాద్రి పర్వతం ప్రపంచంలోని అత్యంత పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. తిరుమల పరిసర ప్రాంతం ఏడు కొండల సమాహారం ద్వారా ప్రత్యేకత పొందింది. ఈ ఏడు కొండలు శేషాచల పర్వతం భక్తుల కోసం స్వామి శాశ్వత నివాసానికి ప్రదేశం అవ్వడంతో ప్రసిద్ధి చెందాయి. ఒకటి వెంకటాద్రి ప్రధాన కొండ. ఇక్కడే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. స్వయంభూ విగ్రహం శాశ్వత దర్శనం ఇక్కడ జరుగుతుంది. రెండు అనంగి కొండ, హనుమంతుని జ్ఞాపకార్థం. ఇది చిన్న గుడి, తపస్సుల స్థలం. మూడు ఆదినాయక కొండ, మొదటి భక్తుల కోసం స్వామి దర్శనమిచ్చిన కొండ. నాలుగు దహన కొండ, స్వామి శక్తి కేంద్రంగా ప్రసిద్ధి, భక్తుల కష్టాలు తొలగించే ప్రదేశం. ఐదు గరుడ కొండ, స్వామి వాహన గరుడిని ఆశయంతో ప్రసిద్ధి. ఆరు విశ్వకవి కొండ, విశ్వకవి దేవుని ఆశయంతో పవిత్రత కలిగిన కొండ. ఏడు పుష్కరిణి కొండ, భక్తుల స్నానం పవిత్రత కోసం ప్రసిద్ధి. భక్తులు ప్రతి కొండపై పాదయాత్ర చేస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కరుణాన్ని అనుభవిస్తారు. ఏడు కొండల ఆవిర్భావం తిరుమలలో శాశ్వత ఆధ్యాత్మిక కేంద్రం ఏర్పడడానికి కారణం. ఈ ఏడు కొండలు వెంకటేశ్వరుని అవతారం, భక్తుల కష్టాలను తొలగించడం, శాశ్వత ఆధ్యాత్మిక కేంద్రం కోసం నిర్మితమైనవి. అందుకే తిరుమల వెంకటాద్రి భక్తుల స్వర్గస్థానం అని ప్రసిద్ధి చెందింది. సో ఇది ఫ్రెండ్స్ తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవిర్భావం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో తిరుమల శ్రీవారి మహిమలు, చాలా మందికి తెలియని తిరుమల తిరుపతి శ్రీవారి రహస్యాల గురించి తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియోలో నచ్చిన అంశం ఏమిటో కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.